ఆసియా దేశాల్లో క్రికెట్కున్న ఆదరణ మరే ఇతర క్రీడకు ఉండదు. భారత్, పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్ సహా ఆఫ్ఘనిస్తాన్లోనూ క్రికెట్కు, క్రికెటర్లకు క్రేజ్ ఎక్కువ. తమ అభిమాన ఆటగాన్ని చూసేందుకు ఫ్యాన్స్ ప్రతి చోట ఎగబడుతూ ఉంటారు. ఒక్కోసారి అభిమానం శృతి మించితే ఆ ఆటగాళ్లకు కూడా ఇబ్బందిగా మారుతోంది. అందుకే కోహ్లీ తన పిల్లలు ఇద్దరిని లండన్లోనే పెంచుతున్నాడు. ఇంతవరకు వాళ్ల ఫోటోలు కూడా రివీల్ చేయలేదు. సోషల్ మీడియాకు దూరంగా సెలబ్రిటీల పిల్లల్లా కాకుండా సాధారణ పిల్లల మాదిరే వారిని పెంచుతున్నాడు. కోహ్లీ సైతం లండన్ వీధుల్లో ఎలాంటి ఇబ్బంది, హంగు ఆర్భాటాలు లేకుండా స్వేచ్ఛగా తిరగగలుగుతున్నాడు. తాజాగా తన పరిస్థితి కూడా ఇంచుమించు అలాంటిదే అంటున్నాడు ఆఫ్ఘనిస్తాన్ స్టార్ క్రికెటర్ రషీద్ ఖాన్. సొంత దేశంలో ఇంటి నుంచి కాలు బయట పెట్టాలన్నా అతడికి భయమే. అయితే కోహ్లీ మాదిరి కేవలం క్రేజ్ కారణంగా మాత్రమే అతడికి పరిస్థితి తలెత్తలేదు. దేశంలోని అనిశ్చితులు దీనికి ప్రధాన కారణం. ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ కెవిన్ పీటర్సన్తో మాట్లాడుతూ రషీద్ ఖాన్ ఈ విషయం గురించి స్పందించాడు. ఆఫ్ఘనిస్తాన్ వీధుల్లో స్వేచ్ఛగా విహరించగలవా అని పీటర్సన్ అడిగాడు. అయితే తాను అలా వెళ్లలేను అని రషీద్ ఖాన్ జవాబిచ్చాడు. తన దగ్గర బుల్లెట్ ప్రూఫ్ కారుందని, అందులోనే బయటకు వెళ్తానని చెప్పాడు. అయితే కాబూల్లో బుల్లెట్ ప్రూఫ్ కారు ఎందుకని పీటర్సన్ ఆశ్చర్యం వ్యక్తం చేయగా, భద్రతా కారణాల దృష్ట్యా తాను ఆ కారునే వాడతానని రషీద్ ఖాన్ చెప్పాడు. ఉండకూడని టైంలో ఉండకూడని చోట ఉంటే అంతే సంగతులు అంటూ అసలు సంగతి చెప్పుకొచ్చాడు. అయినా ఆఫ్ఘనిస్తాన్లో ఇవన్నీ సాధారణమే అని ఈ వరల్డ్ క్లాస్ స్పిన్నర్ వ్యాఖ్యానించాడు. దాదాపు ప్రతి ఆటగాడి దగ్గర బుల్లెట్ ప్రూఫ్ కారు ఉంటుందని రషీద్ ఖాన్ వెల్లడించారు. తద్వారా తనకు కారు అనేది కేవలం విలాస వస్తువు కాదని, వ్యక్తిగత భద్రత కోసం తప్పక వాడతానని స్పష్టం చేశాడు. ఆఫ్ఘన్ తరపున అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టిన రషీద్ ఖాన్ అనతి కాలంలోనే ప్రపంచ స్థాయి స్పిన్నర్గా ఎదిగాడు. ప్రపంచవ్యాప్తంగా టీ ట్వంటీ లీగ్లలో ప్రస్తుతం తిరుగులేని బౌలర్గా సత్తా చాటుతున్నాడు. ఇక ఆఫ్ఘన్ తరపున రషీద్ ఖాన్ నూట పదిహేడు వన్డేలు, నూట ఎనిమిది టీ ట్వంటీలు, ఆరు టెస్టులు ఆడాడు.